నల్గొండ మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్ రెడ్డి యాభై రెండవ జన్మదిన వేడుకల సందర్భంగా తన స్వగ్రామమైన ఉరుమండ్లలో శ్రీ రామలింగేశ్వర స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం నల్గొండలోని వీటీ కాలనీలో గల క్యాంపు కార్యాలయంలో కార్యకర్తలు, అభిమానులు, సన్నిహితుల కోలాహలం, వేద పండితుల ఆశీర్వచనాల మధ్యలో భారీ కేక్ను కట్ చేశారు. ఈ సందర్భంగా మాజీ జెడ్పీ చైర్మన్ బండా నరేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ కుమార్ భూపాల్ రెడ్డికి కేక్ తినిపించి శుభాకాంక్షలు తెలిపారు. నల్గొండ మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్ రెడ్డి యాభై రెండవ జన్మదిన వేడుకల సందర్భంగా తన స్వగ్రామమైన ఉరుమండ్లలో శ్రీ రామలింగేశ్వర స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం నల్గొండలోని వీటీ కాలనీలో గల క్యాంపు కార్యాలయంలో కార్యకర్తలు, అభిమానులు, సన్నిహితుల కోలాహలం, వేద పండితుల ఆశీర్వచనాల మధ్యలో భారీ కేక్ను కట్ చేశారు. ఈ సందర్భంగా మాజీ జెడ్పీ చైర్మన్ బండా నరేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ కుమార్ భూపాల్ రెడ్డికి కేక్ తినిపించి శుభాకాంక్షలు తెలిపారు. యాభై రెండవ వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా కార్యకర్తలు, అభిమానులు కంచర్ల భూపాల్ రెడ్డిని భారీ గజమాలతో సత్కరించారు. కంచర్ల భూపాల్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా అభిమానులు, కార్యకర్తలు అనాథ శరణాలయంలో అన్నదాన కార్యక్రమాలు, గొల్లగూడెం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పాలు, పండ్లు పంచడమే కాకుండా అనాథలకు దుప్పట్లు కూడా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ మందడి సైదిరెడ్డి, పట్టణ అధ్యక్షుడు భువనగిరి దేవేందర్, నల్గొండ కనగల్ మండల అధ్యక్షులు దేప వెంకటరెడ్డి, ఐతగోని యాదయ్య, మహిళా నాయకులు శరణ్యారెడ్డి, కొప్పుల విమలమ్మ తదితర ప్రముఖ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు.